టీడీపీ నేత వర్ల రామయ్యపై YCP SC cell working president Kommuri Kanakarao Tadepalli police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వైఎస్ జగన్పై రామయ్య అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఫిర్యాదు చేశారు. జగన్ ప్రతిష్ట దిగజార్చేలా తప్పుడు ఆరోపణలు చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. వైసీపీ పార్టీకి తప్పుడు ఉద్దేశాలు ఆపాదించేలా తీవ్ర వ్యాఖ్యలు చేశారని, జగన్పై వ్యక్తిత్వ హననం చేసేలా varlaramaiah మాట్లాడారంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు. టీడీపీ నేత వర్ల రామయ్యపై YCP SC cell working president Kanakarao Tadepalli పిఎస్లో ఫిర్యాదు చేశారు. వైఎస్ జగన్పై varlaramaiah అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఫిర్యాదు చేశారు. జగన్ ప్రతిష్ట దిగజార్చేలా తప్పుడు ఆరోపణలు చేశారంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు. వైసీపీ పార్టీకి తప్పుడు ఉద్దేశాలు ఆపాదించేలా తీవ్ర వ్యాఖ్యలు చేశారని, జగన్పై వ్యక్తిత్వ హననం చేసేలా రామయ్య మాట్లాడారంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు.